సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మరి dsc notification ఎప్పుడు రాబోతుంది అనేటువంటి చాలా మంది మరి dsc notification వస్తుంది అనేటువంటి అంశం మీద ఈ యొక్క వీడియోలో మాట్లాడతాం. dsc notification అనేది 2025 ఫిబ్రవరిలో రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మేజర్గా చూసినట్లయితే మరి డిఎస్సిలో ఏ పోస్టులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది అంటే ఎస్జిటి సంబంధించిన పోస్టులు ఎక్కువగా ఉండి మరి స్కూల్ అసిస్టెంట్ సోషల్ కానీ, బయాలజీ కానీ, మ్యాథ్స్ కానీ, మిగతా ఆ పోస్టులు అన్ని కూడా ఎస్ఏ ఇంగ్లీష్ కానీ, ఎస్ఏ బయాలజీ కానీ, ఎస్ఏ సోషల్ కానీ, ఎస్ఏ ఈ విధంగా తెలుగు కానీ కొంచెం తక్కువ పోస్టులు ఉండే అవకాశం ఉంది. ఎస్జిటి పోస్టులు ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. మ్యాక్సిమం మరి నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతా ఉంది? సో ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లేదా ఫిబ్రవరి ఎండింగ్ కల్లా మ్యాక్సిమం ఈ నోటిఫికేషన్ అనేది రావడానికి అవకాశం ఉంది. చాలా మంది dsc notification ఎప్పుడు అంటే మ్యాక్సిమం ఎప్పుడు సార్ అంటే 2025 ఫిబ్రవరిలో 100% రావడానికి అవకాశం ఉంది. సో మనకున్నటువంటి వార్తా కథనం ప్రకారము ఫిబ్రవరిలోనే dsc notification వచ్చే అవకాశం ఉంది. సో ఎక్కువ పోస్టులు అనేది సో చాలా మంది అడుగుతున్నారు ఫిబ్రవరి అంటే ఫిబ్రవరిలో వస్తుంది, ఎప్పుడు ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంది? ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తే సో ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుందండి. ఫిబ్రవరిలో dsc notification వస్తే ఇందులో ఈ డిఎస్సి నోటిఫికేషన్లో ఎస్ఏ పోస్టులు అంటే ఈ ఎస్ఏ తెలుగు కానీ, ఎస్ఏ మామూలుగా ఇక్కడ సోషల్ కానీ, బయోసైన్స్ కానీ, ఓకేనా, సోషల్ కానీ, బయోసైన్స్ కానీ, తెలుగు కానీ, నెక్స్ట్ ఇంగ్లీష్ కానీ, సో ఈ విధంగా ఈ రకమైన పోస్టులు అనేది చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇందులో తీసుకున్నట్లయితే తెలుగు పోస్టులు కొంచెం ఎక్కువ ఉన్నట్టుంది. తెలుగు పోస్టులు ఎస్ఏ తెలుగు పోస్టులు కొంచెం ఎక్కువ అవకాశం ఉంది. తర్వాత బయాలజీ పోస్టులు కానీ, సోషల్ పోస్టులు కానీ, ఇంగ్లీష్ పోస్టులు కానీ సో తక్కువ ఉన్నాయి. అందులో ఎస్జిటి పోస్టులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఎస్జిటి పోస్టులు, సో ఈ ఎస్జిటి పోస్టులు అనేది చాలా ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. సో ఎన్ని అనేది మనకు సుమారుగా 6,000 అని 7,000 అని సో ఉన్నటువంటి ఇంతకుముందుకు ఉన్నటువంటి పేపరు వచ్చినటువంటి ఆధారంగా చేసుకొని మొత్తం 6,000 పోస్టులు 7,000 పోస్టులు అని చెప్తా ఉన్నారు. ఫైనల్ గా మనకు సో నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఫైనల్ ఎన్ని వేల పోస్టులు అనేది సో ఇంతకంటే ముందు 11,000 పోస్టులతో నింపారు. సో ఈసారి 6,000 అంటున్నారు, 6,000 అంటున్నారు. 6,000 కంటే ఎక్కువ ఉండొచ్చు, ఒకవేళ ఇది ఒకవేళ పెంచే అవకాశం ఉండొచ్చు, 8,000 కావచ్చు, లేదా అంతకంటే ఎక్కువ కూడా చేసే అవకాశం ఉంటుంది మ్యాక్సిమం అయితే. సో దీని మధ్య ఉంది 6,000 నుంచి 8,000 మధ్య. సో మొత్తం పోస్టులు అంటే ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ కలిపి 6,000 నుంచి 8,000 మధ్య పోస్టులు వేసే అవకాశం ఉంది. ఇందులో మేజర్గా మరి ఎగ్జామ్ ఎప్పుడు జరిగే అవకాశం, ఫిబ్రవరిలో మనకు dsc notification వస్తే సో ఎగ్జామ్ అంటే పరీక్ష ఎప్పుడు జరిగే అవకాశం ఉంది? సో డిఎస్సి యొక్క పరీక్ష అనేది డిఎస్సి పరీక్ష, డిఎస్సి ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుంది? సో ఎప్పుడు జరిగే అవకాశం సరే అంటే మనకు సో మార్చ్, ఏప్రిల్, మేలో జరిగే అవకాశం ఉందండి ఎగ్జామ్.
మే ఎండింగ్ కల్లా మ్యాక్సిమం లేదా మే ఫస్ట్ వీక్లో ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంది. డిఎస్సి ఎగ్జామ్ అనేది మే ఫస్ట్ వీక్లో జరగడానికి, అంటే ఇవన్నీ ఒక మనం ఊహాగానాలు, అంటే ఇవి జరగడానికి అవకాశం ఉన్నటువంటి మనకు సమాచారం. ఎందుకంటే సో ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తే సో మార్చ్, ఏప్రిల్, మే అంటే ఒక సుమారు ఒక 2 నెలలు సమయం ఇచ్చి మేలో జరిగే అవకాశం ఉంది, లేదా ఏప్రిల్ ఎండింగ్ అయినా జరగచ్చు. కాబట్టి మేలో ఎగ్జామ్ జరిగేటువంటి 100% అవకాశం, 100% మేలో ఎగ్జామ్ జరుగుతుంది. సో మళ్ళీ ఎప్పుడు వాళ్ళను రిక్రూట్మెంట్ అవకాశం, అంటే ఎప్పుడు వాళ్ళను జాబ్లో ఎక్కించే అవకాశం ఉందంటే జూన్ 12 వరకు, జూన్ 12 వరకు వారిని సో మ్యాక్సిమం స్కూల్కు పంపించేటువంటి ప్రయత్నంలో ఒక ప్రణాళిక, అట్లాంటి ప్రణాళిక వేసేటువంటి ప్రయత్నం ఉంది. కానీ సో ఇంతకంటే ముందు ఉన్న పోస్టుల కంటే ఈసారి తక్కువ పోస్టులు ఉండే అవకాశం ఉంది. సో ఎవరైతే సో డిఎస్సి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, సో ముఖ్యంగా సోషల్ వాళ్ళకు సో నేను నా యొక్క యాప్లో ఏం యాప్, దాని యాప్ పేరు ఏంటంటే GK Rajamouli coaching centre, coaching centre అనేటువంటి యాప్లో మీరు ప్లే స్టోర్ నుంచి, సో మీ యొక్క ప్లే స్టోర్, మీ యొక్క గూగుల్ ప్లే స్టోర్ నుంచి, మీ ఫోన్లో ప్లే స్టోర్ ఉంటుంది, ఆ ప్లే స్టోర్ నుంచి గూగుల్ ప్లే స్టోర్ నుంచి GK Rajamouli sir coaching centre అని చెప్పేసి ఎంటర్ చేస్తే మీకు సోషల్ ఎస్ఏ సోషల్, సో ఇక్కడ ఎస్ఏ సోషల్ కేవలము 6 నెలలకు, 6 మంత్స్కు, 6 నెలలకు ఎంతకి ఇస్తుందంటే కేవలం 200 మాత్రమే. ఒకవేళ 1 ఇయర్ అనుకోండి, 1 ఇయర్కి అయితేనేమో సో 299 రూపీస్ ఇస్తున్నాను, 299 రూపీస్కి ఇస్తున్నాను, చాలా తక్కువ. ఇందులో టెస్ట్ సిరీస్ ఉంటుంది, 6th class నుంచి ఇంటర్ వరకు టెస్ట్ సిరీస్ ఉంటుంది, వీడియో క్లాసెస్ ఉంటాయి, మరియు డిఎస్సి కాబట్టి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఏముంటుంది అంటే పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఉంటుంది, మెథడాలజీ క్లాసెస్ ఉంటాయి, కంటెంట్ ఉంటుంది. సో మ్యాక్సిమం అన్ని కూడా తక్కువ తక్కువ రేట్కి. కాబట్టి మీరు ఈ యొక్క యాప్ డౌన్లోడ్ చేసుకొని సో కొనుగోలు చేసుకోవాలి. మరి ఇక్కడ డిఎస్సి చదివే వాళ్ళందరూ కూడా ఎవరైనా, సో డిఎస్సి ఎస్ఏ సోషల్ వాళ్ళు కానీ ఎస్జిటి వాళ్ళు కానీ మేజర్గా ఏవి ప్రామాణికం అంటే 6th అంటే మామూలుగా సో ఎస్ఏ వాళ్ళందరికీ, ఎస్ఏ సంబంధించినటువంటి డిఎస్సి ఎస్ఏ వాళ్ళందరికీ కూడా 6th class నుంచి 12th class వరకు, 6th class నుంచి 12th class వరకు అంటే 6th నుంచి ఇంటర్ వరకు ఎక్కువ చదవాలి. ఇందులో 8th class చేసే వాళ్ళు ఎక్కువగా 8th, 9th, 10th, inter first year, second year. So మేజర్గా వీటిని inter first year and second year అంటే ఇక్కడ మేజర్గా ఏ విధంగా ఎక్కువ చదవాలి, ఇందులో ఎక్కువ పర్సంటేజ్ అంటే మోస్ట్ ఆఫ్ మనకు మేజర్గా ఏ పర్సెంటేజ్ ఎక్కువ ఎక్కడి నుంచి వస్తుందంటే 9th class 10th class నుంచి ఎక్కువ బిట్లు వస్తున్నాయి. అంటే సుమారుగా మనకు కంటెంట్లో ఒక 44 మార్కులు అంటే 44 మార్కులకు 30 మార్కుల వరకు కూడా ఎక్కడికి వస్తున్నాయి, సో 9th 10th నుంచి వస్తున్నాయి. కాబట్టి 9th 10th class బాగా రిపీట్ చేయాలి, ఎక్కువ సార్లు రిపీట్ చేయాలి. సో కాబట్టి 8th ఈ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ నుంచి తక్కువ బిట్లు వస్తున్నాయి. తర్వాత ఈ 6th class 7th class నుంచి సో ఎంత ఒక 5% 10% మార్కులు వస్తున్నాయి. అంటే 5% కానీ 10% మార్కులు వస్తున్నాయి. అంటే ఇక్కడ ఒక 5 మార్కులు, 2 మార్కులు, 3 మార్కులు ఇక్కడ నుంచి కూడా ఒక 5 నుంచి 10 మార్కుల మధ్యలో వస్తున్నాయి. కాబట్టి వీటిని ఎక్కువగా వచ్చేటువంటి వాటి అంశాలను ఎక్కువసార్లు రిపీట్ చేయండి. ఈ తక్కువ అంశాలు ఏవైతే వస్తున్నాయో వాటిని తక్కువ సార్లు రిపీట్ చేయాలి. కాబట్టి సో వీళ్ళు అయితే మామూలుగా స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళు అయితేనేమో ఆ విధంగా ప్రిపేర్ కాండి. సో ఎస్జిటి వాళ్ళు ఏ అంశాలు ఎక్కువగా ప్రిపేర్ కావాలంటే ఎస్జిటి వాళ్ళు సో ఇక్కడ థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు, థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు మేజర్గా ఏ క్లాస్ ఎక్కువ అడుగుతున్నాడు ఎస్జిటి వాళ్ళకు ఇక్కడ 6th 7th 8th class నుంచి, కొన్నిసార్లు 5th కూడా అడుగుతున్నాడు. సో ఇక్కడ 6th 7th 8th అనేది మేజర్ అన్నట్టు. 6th 7th 8th class నుంచి మేజర్గా అది సైన్స్ కానీ సోషల్ కానీ ఇంగ్లీష్ కానీ, సో వీటి నుంచి ఈ కంటెంట్ నుంచి ఎక్కువ బిట్లు అడుగుతున్నాడు. ఎక్కువ బిట్లు 6th 7th 8th నుంచి ఎక్కువ బిట్లు అడుగుతున్నాడు. కాబట్టి ఎస్జిటి వాళ్ళు ఎక్కువగా ఫోకస్ చేయాల్సింది 6th class 7th class 8th class focus చేయాలి. వీటితో పాటు ఏంటంటే తెలుగు అకాడమీ పుస్తకాలు కూడా మీరు ఫాలో అయితే సో డిఎస్సిలో ఎక్కువ మార్కులు సాధించే అవకాశం ఉంది. మ్యాక్సిమం మనకు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ చేస్తే మేలో జరిగే అవకాశం ఉంది ఎగ్జామ్. సో కంపల్సరీ జరిగే అవకాశాలు ఎక్కువ జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఎందుకంటే నోటిఫికేషన్ అయిపోతే సో ఇక్కడ ఇబ్బంది ఆల్రెడీ వాళ్ళు జాబ్ క్యాలెండర్లు కూడా ఇచ్చారు కాబట్టి 100% వేసేటువంటి అవకాశం ఉంది, ఓకేనా? సో ఇంకొక విషయం ఏంటంటే మీకు ఈ డిఎస్సిలో చాలా మంది ఆ మెథడ్ ఏం చదవాలంటున్నారు. మెథడ్ ఏంటంటే మెథడ్ తెలుగు అకాడమీ పుస్తకం చదవండి. మీరైతే ఇంకా అదర్ ప్రైవేట్ బుక్స్ ప్రాక్టీస్ కోసము, తర్వాత టెస్ట్ సిరీస్ కంపల్సరీ మీరు రాస్తే సో క్వశ్చన్లు ఏ విధంగా వస్తున్నాయి, మీరు ఏ విధంగా చేయాలనేటువంటి ఒకటి. తర్వాత ఎక్కువగా అప్లికేషన్ బిట్ అవుతుంది కాబట్టి కాన్సెప్ట్ ఓరియంటెడ్ చదవండి. మీరు డిఎస్సి కానీ మామూలుగా టెట్ వాళ్ళ లెవెల్ కానీ కాన్సెప్ట్ ఓరియంటెడ్ చదవండి. కాన్సెప్ట్ ఓరియంటెడ్ చదివితే తప్పనిసరిగా మీరు ఎక్కువ మార్కులు స్కోర్ చేయొచ్చు అన్నట్టు. ఎక్కువ అంటే అండర్స్టాండింగ్ బిట్లు కూడా చేయొచ్చు. కాబట్టి సో మీద మీద మామూలుగా ఒక టాపిక్ను పర్ఫెక్ట్గా చదివితేనే అక్కడ నుంచి క్వశ్చన్ వస్తే చేయగలుగుతారు. మామూలుగా మీరు దాన్ని సింపుల్గా what is what అని చదివితే మాత్రం ఆ క్వశ్చన్కు అండర్స్టాండింగ్ క్వశ్చన్ చేయలేము. కాబట్టి సో పర్ఫెక్ట్గా కంప్లీట్గా చదవాల్సి వస్తుంది అన్నట్టు. ఓకేనా? Right, thank you to all.